నమస్తే అండి. ఈరోజు మనం మరికొన్ని రోజుల్లో మొదలవుతున్న మేడారం, అదేనండి మన సమ్మక్క సారలమ్మ జాతర విశిష్టత గురించి తెలుసుకుందాం. అసలు ఎవరి సమ్మక్క సారలమ్మ, వీరి కథ ఏమిటి, కుంకుమ భరిణలను ఎందుకు కొలుస్తారు అనే విషయం తెలుసుకుందాం. మేడారం జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు ఉంది. ఇక్కడి వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలివస్తుంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రెండు వేల పద్నాలుగులో మేడారం జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మేడారానికి ఇంతటి ప్రాముఖ్యత ఎందుకు దక్కింది? ఇక్కడ వనదేవతలుగా కొలిచే సమ్మక్క సారలమ్మ ఎవరు? జంపన్నవాగు ప్రాముఖ్యత ఏమిటి? అసలు ఈ జాతరను ఇంత వైభవంగా ఎందుకు నిర్వహిస్తున్నారు? ఇలాంటి సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియో తప్పక చూడాలి. వీడియోలోకి వెళ్లే ముందు subscribe to CHESHVIKA SREE YouTube channel. పూర్వం కోయదొరలు వేట కోసం అడవికి వెళ్ళిన సందర్భంలో అక్కడ వారికి పెద్ద పులుల మధ్య కాపలా మధ్య ఒక పసిపాప కనిపించింది. ఆ పాపను కోయదొరలు గుడారానికి తీసుకువెళ్ళి దాచారు. అయితే పాప గూడానికి వచ్చినప్పటి నుంచి అన్ని శుభాలే జరగడంతో కొండదేవతే ఆ రూపంలో ఉందని నమ్మారు. మాఘ శుద్ధ పౌర్ణమి రోజు ఆ పాపకి సమ్మక్క అని నామకరణం చేశారు. సమ్మక్కను ఆ ప్రాంతపు కోయ చక్రవర్తి మేడరాజు పెంచి పెద్ద చేశాడు. క్రీస్తు శకం పన్నెండు వందల అరవై నుంచి పదమూడు వందల ఇరవై కాలంలో, అంటే కాకతీయులు ఏలుబడిన ఇప్పటి జగిత్యాల జిల్లా ప్రాంతంలోని పోలవాసను గిరిజన దొర అయిన మేడరాజు పాలిస్తూ ఉండేవాడు. ఇతను సమ్మక్కను తన మేనల్లుడు మేడారం పాలకుడైన పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం చేశాడు. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న ముగ్గురు సంతానం కలిగారు. మేడారాన్ని పాలిస్తున్న పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడు. ఆ రోజుల్లో కరువు కాటకాల కారణంగా కొన్నేళ్ల పాటు ప్రజలు శిస్తు కట్టలేదు. కాకతీయులు సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవడం, తన మామ మేడరాజుకు ఆశ్రయం కల్పించడం కోయ గిరిజనుల్లో విప్లవ భావాల్ని నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడనే ఆరోపణతో కాకతీయ సామ్రాజ్యాధినేత ప్రతాపరుద్రుడు సమ్మక్క భర్త అయిన పగిడిద్దరాజుపై సమరశంఖం పూరించాడు. ఇది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్ధమయ్యారు. మాఘ శుద్ధ పౌర్ణమి రోజున అంటే మేడారంపైకి కాకతీయ సేనలు దండెత్తాయి. ఈ క్రమంలో ములుగు జిల్లా లక్నవరం సరస్సు వద్ద గిరిజనులకు కాకతీయుల సేనలకు మధ్య యుద్ధం జరిగింది. ఈ క్రమంలో సంప్రదాయ ఆయుధాలతో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న, గోవిందరాజులు వీరోచితంగా పోరాటం చేశారు. కానీ కాకతీయుల సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణించారు. వారి మరణ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడే సంపెంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పటి నుంచి సంపెంగ వాగును జంపన్న వాగుగా పిలుస్తున్నారు. తన కుటుంబం మరణించిందన్న వార్త విని సమ్మక్క యుద్ధరంగానికి వచ్చి కాకతీయ సైనికులపై విరుచుకుపడింది. వీరోచితంగా పోరాటం సాగిస్తుంది. ఆమె వీరత్వం చూసి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోయాడు. కానీ ఒక కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెన్నుపోటు పొడిచాడు. ఆ గాయంతోనే మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్టకు వెళ్ళి ఆమె అదృశ్యమైపోయింది. ఆ తర్వాత చిలకల గుట్ట దగ్గర చెట్టు కింద ఓ పుట్ట దగ్గర కుంకుమ భరిణ కనిపించిందట. ఈ విషయం తెలుసుకున్న ప్రతాపరుద్రుడు తన తప్పు తెలుసుకుని సమ్మక్క భక్తుడిగా మారిపోయాడు. కొంతకా కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసి సమ్మక్క భక్తుడై కానుకలు సమర్పించాడు. రెండేళ్లకొకసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలయ్యిందే. కుంకుమ భరిణలనే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి రెండేళ్లకొకసారి మాఘ శుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సంప్రదాయం ఏర్పడింది. భక్తులు అమ్మవారికి బెల్లాన్ని ఎందుకు సమర్పిస్తారో తెలుసా? పూర్వకాలంలో జాతరను కేవలం గిరిజనులు మాత్రమే జరుపుకునేవారు. అందుబాటులో ఉన్న అత్యంత విలువైనదిగా భావించే బెల్లాన్ని అమ్మవారికై నైవేద్యంగా సమర్పించడం ప్రారంభించారు. అనాదిగా వస్తున్న ఈ ఆచార సంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. భక్తులు తమ కోరిక నెరవేరినందుకు కృతజ్ఞతగా తమ బరువుకి సమానమైన బెల్లాన్ని అమ్మవారి గద్దెల దగ్గర మొక్కుబడిగా సమర్పిస్తారు. వరంగల్ జిల్లాలోని తాడ్వాయి మండలంలో మారుమూల అటవీ ప్రాంతంలో మేడారం గ్రామం ఉంది. ఈ దట్టమైన అడవుల కొండ మధ్యనే సమ్మక్క సారలమ్మలు కొలువై ఉన్నారు. నాలుగు రోజుల జాతరలో భాగంగా గద్దెనెక్కిన దేవతలు చివరికి వనప్రవేశం చేస్తారు. దీంతో మహాజాతర ముగుస్తుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe to CHESHVIKA SREE YouTube channel. ఇంకా మీరు స్థల పురాణ విశిష్టత గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.